ప్రజాపాలన కంచెల్లేని పాలన అంటూ ప్రగల్భాలు పలికిన కాంగ్రెస్ గవర్నమెంట్ నేడు పోలీసుల పహారాలో నిర్బంధాల నడుమ ప్రజాపాలన గ్రామ సభలను నిర్వహించడం సిగ్గుచేటుగా ఉందని మాజీ ఎంపీపీ జాబా శ్రీకాంత్ రెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు లింగం గౌడ్, ఏఎంసీ మాజీ చైర్మన్లు ఎడ్ల సోమిరెడ్డి, రాగుల సారయ్యలు అన్నారు. జనవరి 26న 4 పథకాలను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తామని కల్లబొల్లి కబుర్లు చెప్పి నేడు కేవలం మండలానికి ఒకే గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి పథకాలను అమలు చేయడం అనేది సరైన విధానం కాదని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సర్వేలు, వెరిఫికేషన్లు అంటూ కాలయాపన చేసి ఇప్పుడు మార్చి 31 లోపు పథకాలను అమలు చేస్తామని దాటవేయడం విడ్డూరంగా ఉందన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్కు ప్రజలపై చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన హామీలను ఎలాంటి కొర్రీలు పెట్టకుండా అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పీఏసీఎస్ చైర్మన్లు కోల రమేష్ గౌడ్, మహిపాల్ రెడ్డి, నాయకులు కిష్టారెడ్డి, పురేందర్, మహేందర్ గౌడ్, ఉల్లి మల్లయ్య, బాలపోచయ్య, రామరెడ్డి పాల్గొన్నారు.
ప్రభుత్వం ఏర్పడి దాదాపు 13 నెలలు పూర్తయినా కానీ ఇప్పటి వరకు వారు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. గతంలో గత ప్రభుత్వం రైతు బంధు కింద 10,000 రూపాయలు ఇస్తే మేము రైతు భరోసా కింద 15,000 ఇస్తామని చెప్పారు. 100 రోజుల లోపలనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. ఇవాళ 6 గ్యారంటీలు కాదు కదా, ఒక అర గ్యారంటీ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు అన్నిటిని సర్వేల పేరిట కాలయాపన చేయడం తప్ప ఒక్క సంక్షేమ పథకం కూడా ఇవాళ అమలు చేయడం లేదు. మళ్ళీ కొత్త కొత్త హామీలు ఇచ్చారు. ఆత్మీయ భరోసా అని హామీ ఇచ్చారు. అలాగే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు సంపూర్ణంగా ఇస్తామన్నారు. రైతు భరోసా అని పేరు మార్చి ఇవాళ 15,000 అని చెప్పి మళ్ళీ మాట మార్చి 12,000 ఇస్తాను. అది దిక్కు లేదు, ఇది దిక్కు లేదు. ఇవాళ ప్రతి ఎవరిని అడిగినా కానీ ఏ గ్రామానికి వెళ్ళినా గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభలు నిర్వహించకుండా 10 ఏళ్ళు గడిచిపోయిందని నిన్న ఒక మంత్రి మాట్లాడుతుంది. 10 ఏళ్ళ కింద గ్రామ సభలు నిర్వహించకపోతేనే ఇవాళ గని సంక్షేమ పథకాలు అమలైనాయి అని చెప్పి ఇవాళ మీరు తెలుసుకోవాలి.
ప్రజాపాలన అని చెప్పి మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినాక ఇలా ప్రజలకు ఇలా ఎట్లా వారి యొక్క పరిపాలన చూస్తూ ఉంటే మేము ఎంత మోసం చేసినాము, ఎంత తప్పు జరిగింది అనేది ఇలా ప్రజలే ఆలోచించుకునే పరిస్థితి తీసుకొచ్చింది. ఇలా కంచెలు లేని తెలంగాణని ప్రగతి భవన్ దగ్గర ఉన్న కంచెలు తొలగించి కంచెలు లేని పాలన చేస్తున్నాం అని చెప్పి ఆ కంచెలు తీసుకుపోయి ఇలా జూబ్లీ హిల్స్లో ఉన్న సీఎం ఇంటికి వేసుకున్నాడు. కంచెలు తీసుకుపోయి పోలీసులను తీసుకొచ్చేమో ఇవాళ గ్రామ సభలలో పెట్టిండు. చరిత్రలో, భారతదేశ చరిత్రలో, తెలంగాణ రాష్ట్రంలో గ్రామ సభలలో భారతదేశ చరిత్ర ఏ గ్రామంలో కూడా పోలీసుల పహారాలో గ్రామ సభలు జరగలే. మీకు అసలు పరిపాలన అర్థమవుతుందో అర్థమవుతుందో మీకే అర్థమవుతలేదు. ఎవరైనా గ్రామ సభలోకి వచ్చే ముందు గ్రామ సభల్లో నువ్వు ఇస్తున్న పథకాల గురించి ఏం చేద్దాం, ఎట్లా చర్చిద్దాం, తీసుకొచ్చినటువంటి పథకం గురించి వివరించి దాని గురించి లబ్ధాన్ని ఎందుకు వేద్దాం అన్నట్టు ఉండాలి. కానీ మీరే లిస్టులు తీసుకొచ్చి వీరికి శాంక్షన్ వచ్చింది, వీరికి మంజూరు వచ్చింది, అని అవగాహన రహితంతో మాట్లాడుతుంటే ప్రజలు నాకెందుకు రాని క్వశ్చన్ వేస్తే ఇలా ప్రతిపక్ష పార్టీని బురదేస్తా ఉన్నారు.